తులారాశి వారు మీ ఇంటి నుండి ఒక భయంకరమైన శక్తి మిమ్మల్ని ఏళ్ల తరబడి పట్టి పీడిస్తున్న దరిద్రం ఇక శాశ్వతంగా వెళ్ళిపోతుంది. ఆ శక్తి స్థానంలో మీ జీవితాన్ని బంగారుమయం చేయడానికి ఇద్దరు మహాశక్తులు మీ ఇంటి తలుపు తట్టబోతున్నాయి. ఈ వీడియోను మీరు చూస్తున్నారంటే ఆ అదృష్టాన్ని అందుకునే సమయం మీకు ఆసన్నమైందని అర్థం. ఈ మాటలు వినకుండా ఈ అదృష్టాన్ని చేజార్చుకుంటే మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరు. సమాజంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇతరుల సంతోషం కోసం తమ సంతోషాన్ని త్యాగం చేస్తూ, తమకు అన్యాయం జరుగుతున్నా సరే ఎదుటివారిని న్యాయం జరగాలని తపిస్తూ, తమ లోపల ఉన్న బాధను ఆవేదనను ఒక చిరునవ్వుతో దాచేస్తూ నిరంతరం తమ జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్న తులారాశి వారి కోసమే ఈ ప్రత్యేక వీడియో.
మనం జీవిస్తున్న ఈ సృష్టిలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. మనం పీల్చే గాలి నుండి మనకు తగిలే రాయి వరకు ప్రతీదీ ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. మన జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలు, సుఖాలు, అవమానాలు, గౌరవాలు అన్నీ మన పూర్వజన్మ కర్మలు, ఈ జన్మలో మనం చేస్తున్న పనులు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆ గ్రహాల కదలికలు మరియు ఆ భగవంతుని సంకల్పం మీదే ఆధారపడి ఉంటాయి. ఆకాశంలో మెరిసే నక్షత్రాలు కేవలం కాంతినిచ్చే చుక్కలు కావు. అవి మన తలరాతను, మన భవిష్యత్తును నిర్దేశించే అద్భుతమైన శక్తులు. ఈ నిజాన్ని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం ఒక పాఠంలా, ప్రతి సుఖం ఒక బహుమతిలా అనిపిస్తుంది. నమ్మలేని వారికి ఇదంతా అర్థంకాని గందరగోళంగా, ఎందుకిలా జరుగుతుందో తెలియని చిక్కుముడిలా కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశిలో జన్మించిన మీ జీవితంలో మీరు ఇప్పటివరకు ఊహించని, కనీవిని ఎరుగని ఒక గొప్ప అద్భుతం జరగబోతోంది. మీరు ఇన్నాళ్లో పడిన వేదనకు, మీరు చూపిన ఓర్పుకు, మీరు కార్చిన కన్నీటికి ఒక సమాధానం దొరకబోతోంది. ఆ కర్మ ఫలదాత, న్యాయానికి ప్రతిరూపమైన శ్రీ శనీశ్వరుడు తన పరీక్షను ముగించి మిమ్మల్ని కరుణించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనతో పాటే మీ రాస్యాధిపతి అయిన శుక్రుడికి అండగా ఆ ఐశ్వర్యప్రదాయిని శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టడానికి సంకల్పించింది. మీ జీవితంలోని చీకటి రోజులు తొలగిపోయి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే ఆ శుభగడియలు చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే మాటలను దయచేసి మీ పనులన్నీ పక్కన పెట్టి మీ మనసును పూర్తిగా ఇక్కడే లగ్నం చేసి మీ జీవితానికి అన్వయించుకుంటూ వినండి. తులారాశి వారిని పూర్తిగా అర్థం చేసుకోవడం బ్రహ్మదేవుడికి కూడా కష్టమే. మీ రాశి చిహ్నం త్రాసు. ఆ త్రాసు ఎలాగైతే రెండు వైపులా బరువులను సమానంగా తూచి న్యాయాన్ని చెబుతుందో, మీరు కూడా మీ జీవితంలో ప్రతి విషయాన్ని, ప్రతి మనిషిని, ప్రతి సంఘటనను బ్యాలెన్స్ చెయ్యడానికి ప్రయత్నిస్తారు. మీకు న్యాయమంటే ప్రాణం. మీ కళ్ల ముందు ఎవరికి అన్యాయం జరిగినా మీరు తట్టుకోలేరు. అందుకే మీరు ఎప్పుడూ శాంతిదూతగా, మధ్యవర్తిగా ఉండటానికి ఇష్టపడతారు.
10 మందిలో గొడవ జరిగితే దాన్ని పరిష్కరించడానికి మీరే ముందుంటారు. మీ రాశ్యాధిపతి శుక్రుడు. దీనివల్ల మీకు అందం, కళలు, సంగీతం, సుఖవంతమైన జీవితం, బట్టలు, సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం. మీరు ఎప్పుడూ నలుగురిలో ఆకర్షణీయంగా, అందంగా కనిపించాలని కోరుకుంటారు. మీ మాట తీరు చాలా మృదువుగా, ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునేలా ఉంటుంది. కానీ మీలో ఉన్న అతిపెద్ద సమస్య నిర్ణయం తీసుకోలేకపోవడం. ఆ త్రాసు ముళ్ళు ఎలాగైతే అటూ ఇటూ ఊగుతూ స్థిరంగా ఉండటానికి సమయం తీసుకుంటోందో, మీరు కూడా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. ఇది చేస్తే వాళ్ళు ఏమనుకుంటారో, అది చేస్తే వీళ్లు బాధపడతారేమో అని మీ గురించి కాకుండా ఇతరుల గురించే ఎక్కువగా ఆలోచించి చివరికి మీ ఆనందాన్ని, అవకాశాలను మీరే చేజార్చుకుంటారు. మీరు అందరినీ సంతోషంగా ఉంచాలని ప్రయత్నిస్తారు. కానీ ఈ ప్రయత్నంలో మీరే సంతోషంగా లేరన్న నిజాన్ని మరచిపోతారు. గడిచిన కొన్ని సంవత్సరాలు, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్నప్పుడు మీరు అనుభవించిన నరకం అంతా ఇంతా కాదు. మీ జీవితం ఎలా తలక్రిందులైందో ఒక్కసారి గుర్తుచేసుకోండి. భాగస్వామ్యాలలో దారుణమైన మోసాలు. మీ రాశి భాగస్వామ్యానికి ప్రతీక. కానీ మీ జీవితంలో మీకు సరైన భాగస్వాములు దొరకలేదు. వ్యాపారంలో మీరు నమ్మి పెట్టుబడి పెట్టిన వారే మిమ్మల్ని ముంచి మీ డబ్బుతో పారిపోయి ఉంటారు. ప్రాణంగా ప్రేమించిన జీవిత భాగస్వామి, స్నేహితులు మీ మంచితనాన్ని అర్థం చేసుకోక మిమ్మల్ని అడుగడుగునా అవమానించి మానసిక వేదనకు గురిచేసి ఉంటారు. ఆర్థిక అసమతుల్యత. శుక్రుడి ప్రభావం వల్ల మీకు డబ్బు సంపాదించాలనే కోరిక బలంగా ఉంటుంది. డబ్బు వస్తుంది కూడా. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతుంది. మీ సుఖాల కోసం, అందంగా కనిపించడం కోసం, ఇతరులకు సహాయం చేయడం కోసం విపరీతంగా ఖర్చు చేసి తీరా అత్యవసరానికి చేతిలో చిల్లిగవ్వలేకుండా ఇబ్బంది పడి ఉంటారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చి ఆ అప్పులు తీర్చలేక మీ గౌరవాన్ని, మర్యాదను కోల్పోయి కుమిలిపోయి ఉంటారు. న్యాయం కోసం పోరాటం. మీరు న్యాయం కోసం పుట్టినవారు. కానీ గడిచిన కాలంలో మీకే అన్యాయం జరిగి ఉంటుంది. కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, అనవసరమైన గొడవల్లో చిక్కుకుని మీరు చెయ్యని తప్పుకు కూడా నిందలు పడి ఉంటారు. న్యాయంగా బ్రతికితే ఇదేనా ఫలితం అని మీరు కన్నీళ్లు పెట్టుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. మానసిక అలసట. అందరి సమస్యలను మీ సమస్యలుగా భావించి అందరికీ పరిష్కారాలు చెబుతూ చివరికి మీ సమస్య వచ్చినప్పుడు మీకు అండగా నిలబడేవారు ఒక్కరూ లేక ఒంటరిగా కుంగిపోయి ఉంటారు. అసలు నాకంటూ ఎవరూ లేరా, నా బాధ ఎవరూ అర్థం చేసుకోరా అనే తీవ్రమైన నిరాశ, ఒంటరితనం మిమ్మల్ని ఆవహించి ఉంటాయి.
ఇంత మంచిగా ఉండి ఎవరికీ చెడు చెయ్యకపోయినా నాకే ఎందుకీ కష్టాలు, ఆ శనీశ్వరుడు నన్నే ఎందుకు ఇంతలా పరీక్షిస్తున్నాడు అని మీరు ఎన్నో రాత్రులు నిద్రలేకుండా ఏడ్చి ఉంటారు. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇది దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్న సమయం కాదు. తులారాశిలో శనీశ్వరుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. అంటే ఈ రాశి ఆయనకు అత్యంత ఇష్టమైన రాశి. బంగారం స్వచ్ఛంగా మారాలంటే దాన్ని నిప్పులో కాల్చాలి కదా. అలాగే శనీశ్వరుడు మిమ్మల్ని పరీక్షించి, కాల్చి, శుద్ధి చేసి మీలోని మలినాన్ని, పాత కర్మలను తొలగించి మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన బంగారంలా, ఒక వజ్రంలా మార్చడానికే ఈ కష్టాలను ఇచ్చాడు. ఆయన పెట్టిన పరీక్ష ఇప్పుడు పూర్తయ్యింది. ఇక ఆయన మీకు బహుమతులు ఇచ్చే సమయం వచ్చింది. ఆ శక్తుల ఆగమనాన్ని సూచించే సంకేతాలు ఇవే. ఎప్పుడైతే ఆ శని భగవానుడు, ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించాలని సంకల్పించారో అప్పటి నుండి మీ జీవితంలో మీ చుట్టూ కొన్ని స్పష్టమైన మార్పులు, కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. వాటిని మీరు చాలా జాగ్రత్తగా గమనించి ఆ దైవ సంకల్పాన్ని అర్థం చేసుకోండి. మానసిక స్పష్టత. మీరు ఏళ్ల తరబడి బాధపడుతున్న అతిపెద్ద సమస్య నిర్ణయం తీసుకోలేకపోవడం. కానీ ఈ మధ్యకాలంలో మీ మనసులో ఉన్న గందరగోళం, పొగమంచు మొత్తం తొలగిపోయి ఒక అద్భుతమైన స్పష్టత వస్తుంది. ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే చెడు అని మీ అంతరాత్మ బలంగా చెబుతుంది. ఎవరినీ సంప్రదించకుండానే ధైర్యంగా సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇది శనీశ్వరుడు మీ బుద్ధిని ప్రేరేపిస్తున్నాడనడానికి మొదటి సంకేతం. కాకి రూపంలో సంకేతాలు. శనీశ్వరుని వాహనం కాకి. ఈ మధ్యకాలంలో కాకులు మీకు తరచుగా కనిపించడం, ముఖ్యంగా ఉదయాన్నే మీరు నిద్ర లేవగానే మీ ఇంటి కిటికీ దగ్గర, బాల్కనీలో కాకి అరవడం లేదా మీరు ఆహారం పెట్టినప్పుడు అది భయం లేకుండా వచ్చి తినడం వంటివి జరుగుతాయి. ఇది నేను నీతోనే ఉన్నాను, భయపడకు అని ఆ శనీశ్వరుడు పంపుతున్న ప్రత్యక్ష సందేశం. నలుపు మరియు నీలం రంగులపై ఆకర్షణ. సాధారణంగా పూజలకు నలుపు రంగును దూరం పెడతాం. కానీ ఈ మధ్యకాలంలో మీకు తెలియకుండానే నలుపు లేదా ముదురు నీలం రంగు బట్టలు కొనాలని, వాటిని ధరించాలని బలంగా అనిపిస్తుంది. ఆ రంగులు వేసుకున్నప్పుడు మీకు ఏదో తెలియని ధైర్యం, శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది. ఇది మీరు శనిదేవుని సానుకూల శక్తితో అనుసంధానమవుతున్నారని చెప్పే సంకేతం. నిజమైన సేవ చెయ్యాలనే తపన. ఇంతకు ముందు మీరు మీ బంధువులకు, స్నేహితులకు సహాయం చేసేవారు. కానీ ఇప్పుడు మీకు ఏ సంబంధం లేని పేదవారికి, ముఖ్యంగా వికలాంగులకు, వృద్ధులకు, కుష్టు రోగులకు ఏదైనా సహాయం చెయ్యాలని, వారికి అన్నం పెట్టాలని, బట్టలు దానం చెయ్యాలని మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. ఇది మీలోని కర్మ ప్రక్షాళన జరుగుతోందని, దైవత్వం మేల్కొంటుందని చెప్పే సూచన.
కోల్పోయిన వస్తువులు దొరకడం. ఎప్పుడో కొన్ని నెలల క్రితం లేదా ఏళ్ల క్రితం మీరు పోగొట్టుకున్న ఒక ముఖ్యమైన వస్తువు, ముఖ్యంగా బంగారం, వెండి లేదా ఇనుప వస్తువు అనుకోకుండా ఇప్పుడు మీకు దొరుకుతుంది. ఇది రాబోయే పెద్ద అదృష్టానికి, కోల్పోయిన సంపద తిరిగి రాబోతోందనడానికి ఒక బలమైన సంకేతం. శుక్రుడి అనుగ్రహం. మీ రాస్యాధిపతి శుక్రుడు. మీకు అకస్మాత్తుగా సుగంధ ద్రవ్యాలు, మంచి బట్టలు, పూల మీద ఇష్టం పెరుగుతుంది. ఎక్కడినుంచో మంచి సువాసనలు మీకు మాత్రమే వినిపించడం లేదా కలలో తెల్లని పువ్వులు, పాయసం, వజ్రాలు కనిపించడం వంటివి జరుగుతాయి. ఇది సాక్షాత్తు లక్ష్మీదేవి శుక్రుడి రూపంలో మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తోందని అర్థం. ఈ సంకేతాలలో ఏ ఒక్కటి మీ జీవితంలో కనిపించినా ఇక మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీ కష్టాలన్నీ తీరిపోయాయని, ఆ శనీశ్వరుడు, మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో తలుపు తట్టబోతున్నారని మీరు సంతోషించవచ్చు. అదృష్టాన్ని మీ ఇంట్లో బంధించే 5 అద్భుతమైన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ శనిదేవుని పూర్తి అనుగ్రహం, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం పొంది మీ జీవితాన్ని శాశ్వతంగా ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లడానికి మీరు కొన్ని చాలా సులభమైన కాని అత్యంత శక్తివంతమైన నియమాలను పాటించాలి. ఇవి మీ తలరాతను తిరగరాయగల మహత్తరమైన క్రియలు. శనివారం తైలాభిషేకం. ఇది శనిదేవుణ్ణి శాంతింపచేయడానికి, ఆయన ఆశీస్సులు పొందడానికి అత్యంత ముఖ్యమైన పరిహారం. ప్రతి శనివారం లేదా కనీసం నెలలో ఒక శనివారమైనా దగ్గరలో ఉన్న నవగ్రహ మండపానికి లేదా శనీశ్వరుని ఆలయానికి వెళ్ళండి. మీ చేతులతో నువ్వుల నూనె లేదా ఆవాల నూనెతో స్వామికి అభిషేకం చేయించండి. అభిషేకం జరుగుతున్నప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మనసులో 108 సార్లు జపించండి. ఈ ఒక్క పనితో మీ ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలన్నీ భస్మమైపోతాయి. శుక్రవారం లక్ష్మీపూజ. మీ రాస్యాధిపతి శుక్రుడు. ఆయనకు ప్రీతికరమైన రోజు శుక్రవారం. ఆ రోజున మీరు మహాలక్ష్మీదేవిని పూజించాలి. ప్రతి శుక్రవారం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకుని మహాలక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించండి. అమ్మవారికి తెల్లని పువ్వులు, తెల్లని ప్రసాదం, పాయసం, కలకండ లేదా పాలు నైవేద్యంగా పెట్టండి. శ్రీ మహాలక్ష్మి అష్టకం లేదా కనకధారా స్తోత్రం వినండి లేదా చదవండి. ఇది మీ ఇంట్లోకి ఐశ్వర్యాన్ని, సంపదను ఆకర్షిస్తుంది. శనివారం నల్లని వస్తువుల దానం. శనిదేవుడు కర్మఫలదాత. మనం చేసిన దానమే మనల్ని కాపాడుతుంది. మీ శక్తి కొద్దీ ప్రతి శనివారం రోజున నల్లని వస్తువులను దానం చెయ్యండి. నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, చెప్పులు, గొడుగు లేదా ఇనుపుతో చేసిన వస్తువులను పేదవారికి, ముఖ్యంగా వికలాంగులకు లేదా వృద్ధులకు దానం చెయ్యండి. ఈ దానం మీ కర్మల భారాన్ని తగ్గించి శనిదేవుని పూర్తి కరుణకు మిమ్మల్ని పాత్రులను చేస్తుంది.
పనిని దైవంగా భావించండి. తులారాశివారికి కొన్నిసార్లు బద్ధకం, వాయిదా వేసే గుణం ఉంటాయి. శనిదేవుడు పనికి అధిపతి. మీరు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే గుడిలో పూజలు చేసినా చెయ్యకపోయినా మీరు చేసే పనిని మాత్రం పూర్తి నిజాయితీతో, శ్రద్ధతో సమయానికి చెయ్యాలి. మీ వృత్తిని, మీ పనిని దైవంగా భావించండి. ఇది మీరు శనీశ్వరునికి చేసే అతిపెద్ద పూజ. సమతుల్య దీపారాధన. మీరు బ్యాలెన్సుకు ప్రతీక. కాబట్టి మీ పూజా మందిరంలో కూడా ఆ బ్యాలెన్స్ పాటించండి. ప్రతిరోజూ సాయంత్రం మీ పూజా గదిలో 2 దీపాలు వెలిగించండి. ఒకటి నువ్వుల నూనెతో మరియు రెండవది ఆవు నెయ్యతో. ఈ 2 దీపాలు మీ జీవితంలోని కష్టాలను తొలగించి ఐశ్వర్యాన్ని నింపుతాయి. మీ జీవితాన్ని ఇది అద్భుతంగా బ్యాలెన్స్ చేస్తుంది. ఈ 5 పనులను మీరు శ్రద్ధగా, నమ్మకంతో, మనస్ఫూర్తిగా ఆచరిస్తే ఆ శనీశ్వరుడే మీకు రక్షణ కవచంగా ఉండి, ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివసించి మిమ్మల్ని అన్ని విధాలుగా ఆశీర్వదిస్తారు. శని లక్ష్మీ యోగంతో మీ భవిష్యత్తు అద్భుతంగా మారబోతోంది. దాని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తులారాశి మిత్రులారా, ఇక మీ జీవితంలో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ పరీక్షా సమయం ముగిసింది. మీ కన్నీర్లన్నీ ఆనంద బాష్పాలుగా మారే రోజులు వచ్చేశాయి. ఆ శనీశ్వరుడు మహాలక్ష్మీదేవితో కలిసి మీ జీవితంలోకి అడుగుపెడుతున్నాడు. వృత్తి మరియు వ్యాపారంలో అఖండ విజయం. మీరు ఏ రంగంలో ఉన్నా ఇకపై మీరే రాజు. మీ మాట తీరు, మీ తెలివితేటలు, మీ న్యాయమైన ప్రవర్తన మీకు ఉన్నత పదవులను తెచ్చిపెడతాయి. న్యాయవాదులు, కళాకారులు, డిజైనర్లు, ప్రజా సంబంధాల రంగంలో ఉన్నవారికి ఇది ఒక సువర్ణావకాశం. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త భాగస్వామ్యాలు కలిసివచ్చి లాభాలు రెట్టింపు అవుతాయి. సమాజంలో మీకు దక్కాల్సిన గౌరవం, కీర్తి ప్రతిష్టలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. స్థిరమైన ఆర్థిక ఐశ్వర్యం. ఇప్పటివరకు మీ చేతిలో డబ్బు నిలబడలేదు. కానీ ఇప్పుడు శనిదేవుడు స్థిరత్వాన్ని, లక్ష్మీదేవి సంపదను కలిపి మీకు ప్రసాదించబోతున్నారు. మీ పాత అప్పులన్నీ అద్భుతంగా తీరిపోతాయి. అనవసర ఖర్చులు ఆగిపోయి ధనం ఒక ప్రవాహంలా మీ వద్దకు వచ్చి మీ బ్యాంకు ఖాతాలో స్థిరంగా ఉంటుంది. మీ కలల ఇల్లు, మీరు ఎప్పటినుంచో కొనాలనుకుంటున్న ఖరీదైన కారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే రాజయోగం మీకు పట్టబోతోంది. ఆనందమయమైన కుటుంబ మరియు సామాజిక జీవితం. మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు, అపర్ధాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ పెరుగుతాయి. మీ పిల్లలు మీ మాట విని ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ముఖ్యంగా సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని అవమానించిన వారే ఇప్పుడు మీ సలహా కోసం మీ కాళ్ల దగ్గరకు వస్తారు. సంపూర్ణ ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత. మీరు ఇన్నాళ్లు అనుభవించిన మానసిక వేదన, ఆందోళన, నిద్రలేని రాత్రులు అన్నీ మాయమైపోతాయి. మీ మనసు ఒక స్పష్టమైన నీటి ప్రవాహంలా ప్రశాంతంగా, నిశ్చలంగా మారుతుంది.
ఆరోగ్యం కుదుటపడుతుంది. రాత్రుళ్ళు హాయిగా నిద్రపోతారు. ఉదయాన్నే ఒక కొత్త ఉత్సాహంతో, ధైర్యంతో నిద్రలేస్తారు. కాబట్టి తులారాశి వారలారా, గతాన్ని ఒక పీడకలలా మరచిపోండి. మిమ్మల్ని మోసం చేసిన వారిని, బాధపెట్టిన వారిని మనస్ఫూర్తిగా క్షమించేయండి. కాని వారిని దూరం పెట్టండి. భవిష్యత్తుపై పూర్తి నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఆ న్యాయదేవత, కర్మఫలదాత అయిన శనీశ్వరుడు మీ త్రాసును న్యాయం వైపు, అదృష్టం వైపు మొగ్గుచూపేలా చేస్తున్నాడు. ఆ ఐశ్వర్యప్రదాయిని మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి వస్తోంది. మీరు పడిన ప్రతి కష్టానికి వడ్డీతో సహా సంతోషాన్ని తిరిగి పొందబోతున్నారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ శని భగవానుడి ఆశీసులు, శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తులారాశి స్నేహితులు మరియు బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అర్థవంతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కడం మరిచిపోకండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.